హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? హ్యాపీ వీకెండ్. హ్యాపీ వీకెండ్ అనే చెప్పాలి, ఎందుకంటే ఫ్రైడే రోజు వరలక్ష్మి వ్రతం, తర్వాత రాఖీ పౌర్ణమి, నెక్స్ట్ సండే, ఈ 3 డేస్ హాలిడేస్ వచ్చేసాయి కదండి పిల్లలకి అండ్ పెద్దలకి. పెద్దలంటే మనం కాదులేండి, మనకి ఎప్పుడు ఉండే పని రోజు ఉంటుంది కదా. సో మనకి ఈ వీకెండ్స్లో ఎక్కువ ఎక్స్ట్రా పని ఉంటుంది.
నేనైతే ఈ
3 డేస్ అమ్మ వాళ్ళ ఇంటికి, మా ఇంటికి అటు ఇటు తిరుగుతూనే ఉన్నాను. ఎందుకంటే ఫస్ట్ రోజు వరలక్ష్మి వ్రతం వాళ్ళ షాప్లో చేసుకున్నారు.
వదిన
అది అయిన తర్వాత నేను ఇంటికి వెళ్ళి అక్కడ నా ఇంట్లో చేసుకున్నానండి. ఎవరింట్లో వాళ్ళు చేసుకుంటే బాగుంటుంది కదా పూజ అనేది. సో మా ఇంట్లో చేసేసుకున్నాను. ఆ నెక్స్ట్ డే రాఖీ కదా, ఇంకా రాఖీ కట్టడానికి మళ్ళీ మా అమ్మ దగ్గరికి వచ్చేసాను, అంటే మా అన్నయ్య దగ్గరికి రాఖీ కట్టడానికి అలా తిరుగుతూనే ఉన్నానండి.
ఇంకా ఈ
2 డేస్ మాకు నేను ఇక్కడికి వచ్చేసాను కదా, మా ఆయన మాకేమో కూర వండి వెళ్ళమని చెప్పారు. సో తనేమో వంకాయ కూర అడిగారు, గుత్తి వంకాయ.
గుత్తి వంకాయ ఈ కూర వండితే ఉంటే మీకు తెలుసు కదా, ఒక సాంగ్ గుర్తొస్తుంది. నేనైతే పాడనులేండి, మా వాయిస్ అంత బాగోదు. సో ప్రాసెస్ ఏంటి అనేది మళ్ళీ చెప్పేస్తాను మీకు ఒకసారి.
ఫస్ట్ మిక్సీ జార్లో ఉల్లి పేస్ట్ ప్రిపేర్ చేసుకోవాలండి. దానికోసం 2 మీడియం సైజు ఉల్లిపాయలు 2 తీసుకొని అందులో కొంచెం జీడిపప్పు, ఫెన్నల్ సీడ్స్, జీలకర్ర, ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క ఇవన్నీ వేసుకొని పేస్ట్లా చేసుకోవాలి. ఇంకా లాస్ట్లో ఒక 2 టమాటాలు తీసుకొని అవి కూడా మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఇందులోనే కారము, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం ఒకసారి కలిసేలా కలుపుకొని ఆ మిశ్రమాన్ని మనము వంకాయ మధ్యకి కట్ చేసుకొని అందులో పెట్టేసి మొత్తం ఒకసారి వేపుకోవాలండి.
పీసెస్గా
ఇదంతా వేగిన తర్వాత వంకాయలు బయటికి తీసి ఆ పేస్ట్ కూడా వేసేసి మిగిలిన పేస్ట్ మొత్తం ఒకసారి కలుపుకొని మొత్తం మగ్గిన తర్వాత ఈ వంకాయలను కూడా వేసేసుకొని మొత్తం కొంచెం నీరు పోసుకొని ఒక 10 మినిట్స్ అలా ఉంచేస్తే కూర రెడీ అయిపోతుంది.
ముందుగా వేపిన
అంతే అండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.